అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఫిఫ్త్ సెప్టెంబర్ థర్స్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ముందుగా September fifth, so Teachers Day. మార్కెట్సే మనకు అన్నిటికంటే అందరికంటే పెద్ద గురువు. మార్కెట్స్లో ఉండేవాళ్ళు మార్కెట్స్ని ఖచ్చితంగా మనం హానర్ చేసుకోవాలి. ఈ టీచర్ మనకు రోజు నేర్పిస్తూ ఉంటుంది. ఒకప్పుడు చదువు మనం ఎప్పుడో ఆపేసి ఉంటాం, ఏదో డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ, బట్ మార్కెట్స్లో ఏ రోజుకి ఆ రోజు, ఏ గంటకు ఆ గంట మార్కెట్ ఎప్పుడో నేర్పిస్తూనే ఉంటుంది. సో మనం మార్కెట్ని ఖచ్చితంగా రెస్పెక్ట్ చేసి ఇవాళ ఒకసారి మరొకసారి గుర్తు చేసుకుందాం. సో ఎంతోమంది గురువులు, వారెన్ బఫే గాను అటు ఇంటర్నేషనల్ మార్కెట్స్ పరంగా, దేశీయంగా రాకేష్ జుంజున్వాలా గారు కానీ, రాధాకృష్ణ ధమాని కానీ, చాలామంది మనకు సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్స్గా మనకి ఎంతో పరిచయం ఉండి, పరిచయం ఇన్ సెన్స్ మనకు మార్కెట్స్లో ఫిజికల్గా పరిచయం లేకపోయినా వాళ్ళ సూత్రాలు, వాళ్ళ మాటలు వింటూ మన మార్కెట్స్లో ఇన్వెస్ట్ ట్రేడ్ చేస్తూ ఉంటాం. సో ఈ సందర్భంగా మరొక్కసారి వాళ్ళని మనం గుర్తు చేసుకుందాం. అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్, షాంఘై కొద్దిగా ఫ్లాట్ టు పాజిటివ్ బయాస్ మనకి కనిపిస్తుంది. Chinese consumer brands have a huge advantage over Asian peers in winning the global market. Nikkei slips as other Asian markets rebound from Wednesday's sell off. నిన్న కొద్దిగా మనం సెల్ ఆఫ్ చూసాం యూరోపియన్ మార్కెట్స్లో, ఎందుకంటే వోక్స్ వ్యాగన్ మనకి సెల్ చేస్తుందంటే ఒక యూనిట్ని సెల్ చేస్తుంది అన్న ఒక వార్తలు మార్కెట్స్లో కొద్దిగా కలకలాన్ని రేపాయి. సో దీంతో నిన్న యూరోపియన్ స్టాక్స్లో కొద్దిగా బలహీనత అయితే చూసాం. తర్వాత మళ్ళీ కొద్దిగా రీబౌండ్ మనకి కనిపించింది. But as of now Asian మార్కెట్స్లో కొద్దిగా పాజిటివ్ బయాస్ మాత్రం ఉంది. సో ఇది అనూహ్యమైన పాజిటివ్ బయాస్ అంటే అది చెప్పలేం, బట్ మోస్ట్లీ పాజిటివ్ బయాస్ అయితే ఉంది. అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ పాయింట్ త్రీ పర్సెంట్ మేర, S and P five hundred zero point one six percent మేర నష్టపోగా, Dow Jones zero point zero nine percent అంటే ఫ్లాట్గా క్లోజ్ అవటం మనం చూసాం. ఆయిల్లో క్రమంగా బలహీనత మనకు కనిపిస్తుంది. సెవెంటీ త్రీ డాలర్స్ దగ్గర బ్రెంట్ క్రూడ్ ట్రేడ్ అవుతుంది. ఇది వీక్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి బిలో సెవెంటీ డాలర్స్ దాకా. Gold two thousand five hundred dollars పైన స్థిరంగా ట్రేడ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్ అయితే ఇది. అండ్ దేశీయంగా మనం ఒక్కసారి చూసినట్టయితే జిఐసి నిన్న ఇచ్చిన offer for sale decide to exercise the green shoe option under the O F S of G I C. So ఏదైతే త్రీ పాయింట్ త్రీ నైన్ అనుకున్నారో ఆ గ్రీన్ షూ ఆప్షన్ కూడా వినియోగించుకొని సిక్స్ పాయింట్ సెవెన్ ఎయిట్ దాదాపుగా సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మేర విక్రయించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వేదాంత చెప్తోంది వాళ్ళ డిస్ప్లే గ్యా గ్లాస్ బిజినెస్ ఇక్కడ నుంచి కూడా పది రెట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి సో కాన్ఫిడెంట్గా చెప్తుంది. అలాగే Sona B L W Precision auto component maker Sona B L W Precision Forgings is likely to raise up to two thousand four hundred crore qualified institutional placement ద్వారా నిధులు సమీకరిస్తోంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెప్పిన ఫ్లోర్ ప్రైస్ నిర్ణయ నిర్ణయించారు. P N B Housing Finance to consider raising nearly two thousand five hundred crores through N C D. ఎన్సీడీల జారీ ద్వారా two thousand five hundred crores సమీకరిస్తోంది. Suzlon energy సాధ్యమైనంతగా కోర్ బిజినెస్లో మాత్రమే ఉండి నాన్ కోర్ బిజినెస్ను విక్రయించాలని అసెట్ లైట్ మోడల్లోకి వెళ్ళాలని చెప్పి ప్రయత్నాలు చేస్తోంది. దీనికోసం వాళ్ళ పార్క్ని ఒక వాళ్ళకున్న బిల్డింగ్ని వాళ్ళకున్న ప్రాపర్టీని ఓఈ బిజినెస్ పార్క్ అనే కంపెనీకి నాలుగు వందల నలభై కోట్లకు విక్రయించి మళ్ళీ వాళ్ళ దగ్గరే ఐదేళ్ల పాటు లీజ్కి తీసుకున్నారు. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఈ మధ్యకాలంలో. రెడ్కో లాజిస్టిక్స్లో గౌతమ్ ముఖర్జీ రాజీనామా చేశారు సిఎఫ్ఓగా. Exide Industries M D and C E O Arun Mittal కూడా ఆయన రాజీనామా చేయటం చూస్తున్నాము. Reliance Industries three thousand six twenty crores of advanced chemistry cell battery making సంబంధించి సాప్స్ అంటే ప్రొడ్యూ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ని పిఎల్ఐస్ని తీసుకోబోతోంది. ఇంకా రేమాండ్స్ స్టాక్లో యాక్టివిటీ మనం చూస్తున్నాం గత కొద్ది రోజు నుంచి. ఎందుకంటే వాళ్ళకున్న లైఫ్ స్టైల్ బిజినెస్ని బిజినెస్ని విడదీయాలని చెప్పి వాళ్ళ ఆలోచన గతంలో చేస్తూ వచ్చారు. ఇంకా మరొక రెండు బిజినెస్లు కూడా చేయాలి అని చెప్పిన ఆలోచనని యాజమాన్యం చెప్తూ వస్తుంది. తాజాగా shares of Gautam Singhania's consumer lifestyle business Raymond Lifestyle to list on exchange on Thursday. ఇవాళ రేమాండ్ లైఫ్ స్టైల్ లిస్ట్ కాబోతోంది. అండ్ లిండే ఇండియా టాటా స్టీల్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇండస్ట్రియల్ గ్యాస్ అసెట్స్ కళింగ నగర్లో phase two expansion project buy చేయడానికి. కెనరా బ్యాంక్ కూడా దాదాపు మూడు వందల మిలియన్ డాలర్లకు సంబంధించిన బాండ్స్ జారీ చేసి నిధులు సమీకరించే ప్రయత్నాల్లో ఉంది. Century Tex the arm will buy Hindalco land in Kalwa Thane. The company will give four hundred crore corporate guarantee for the land of Hindalco. హిందాల్కోకు చెందిన ల్యాండ్ని సెంచరీ టెక్స్ బై చేయబోతోంది. ఇండోస్టార్ క్యాపిటల్ ఫినాన్స్ మూడు వందల సారీ ఎన్సీడీల జారీ ద్వారా మూడు వందల కోట్ల రూపాయల వరకు సమీకరించబోతోంది. Allied Blenders and Distilleries Ranveer సింగ్తో కొలాబరేషన్తో వాళ్ళ డిస్ట్రిబ్యూషన్, మ్యానుఫ్యాక్చరింగ్, లైసెన్సింగ్ని మరింతగా పెంచుకోవాలని చెప్పి చూస్తోంది. సో లగ్జరీ ప్రీమియం స్పిరిట్స్ని మరింతగా విస్తరించేందుకు, మరింతగా వాటిని అడ్వర్టైజ్ చేసి మార్కెట్ చేసుకునేందుకు అల్లీడ్ బ్లెండర్స్ బ్లెండర్స్ ప్రయత్నిస్తుంది. ఇది స్టాక్స్ పరంగా. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో external elements misguided officers says market regulator. So SEBI కి చెందిన ఐదు వందల మంది ఉద్యోగులు, ఆఫీసర్స్ ఫైనాన్స్ మినిస్ట్రీకి లెటర్ రాసిన ఘటన మీద సెబీ స్పందించింది. సో ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళ బయట ప్రభావితం ఎక్కువగా అయ్యారు, మిస్గైడ్ అయ్యారు ఉద్యోగులు అని చెప్పి. సో ఎలా అలాంటి లోపల వర్క్ కల్చర్లో తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి లేదు అని చెప్పి వివరణ ఇచ్చింది. Britannia in talks to buy North East Kishlay Foods. So దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల రూపాయల వాల్యుయేషన్స్ ఉంది గౌహతికి చెందిన ఈ స్నాక్ మేకింగ్ కంపెనీ. సో దీనిలో బ్రిటానియా వాటా కొనుగోలు చేయాలని చెప్పి చూస్తోంది. E Q T set to acquire B P O GIBS from Chris Capital. So Swedish private equity company E Q T Los ఏంజల్స్కి చెందిన health care B P O company Gibbs health care సొల్యూషన్స్లో కొనుగోలు చేయాలని చెప్పి చూస్తోంది. Ayana green light J S W unit and O N G C into final round. J S W Neo Energy and O N G C are the last two left in the fray to acquire Ayana Renewable Power, a green energy controlled by National Investment and Infrastructure Fund. So అది సో ఏదన్నా న్యూస్ ఈ రెండిట్లో ఏదో కంపెనీకి వస్తే మనం ఒక పాజిటివిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Surging inflows make mutual funds stay put in equity. So ఈక్విటీస్లోకి నిధుల ప్రవాహం కొనసాగుతూనే ఉంది. సో దానివల్ల పరోక్షంగా మ్యూచువల్ ఫండ్స్లోకి నిధులు వస్తున్నాయి, అవి మార్కెట్స్ని ఇంకా stay afloat. Aarti Industries needs to leverage capex plans to regain heft. So ఈ మధ్యకాలంలో ఆర్తి ఇండస్ట్రీస్ మంచి రిజల్ట్స్ను ప్రకటించినప్పటికీ కూడా స్టాక్ దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై శాతం మేర క్షీణించింది. ఎందుకు అంటే సో వాళ్ళకి మెజారిటీ ఆఫ్ the products ఏవైతే ఉంటాయో seventy to eighty percent of the ప్రోడక్ట్స్కి China నుంచి ముప్పు పొంచి ఉంది. సో వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చైనా ఈజీగా ప్రొడ్యూస్ చేసి విక్రయించే అవకాశం ఉన్న తరుణంలో so seventy to eighty percent వరకు బిజినెస్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళు ఎప్పటికప్పుడు ఇప్పటికే దాదాపు నలభై ప్రోడక్ట్స్ని కొత్త ప్రోడక్ట్స్ని లాంచ్ చేశారు. మరొక నలభై కొత్త ప్రోడక్ట్స్ లాంచ్ చేయడానికి కంపెనీ సిద్ధంగా ఉంది. సో ఇలా ఎప్పటికప్పుడు ఆ ముప్పును తగ్గించుకోవడానికి, ముప్పును తొలగించుకోవడానికి కొత్త ప్రాజెక్ట్స్ ప్రోడక్ట్ లాంచ్ చేయడం ఒకటే మిగిలి ఉంది ఆర్తి ఇండస్ట్రీస్ దగ్గర. బట్ ఇప్పటికిప్పుడు ఈ స్పెషాలిటీ కెమికల్స్ బిజినెస్లో దేశీయంగా లేదు కానీ ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి తీవ్రమైన పోటీ ఈ కంపెనీ ఎదుర్కొంటుంది కాబట్టి సో ఏదైనా మంచి ఆపర్చునిటీ వస్తే అప్పుడు కరెక్షన్స్లో మాత్రమే దీన్ని మనం ల్యాపప్ చేసుకునే అవకాశం అయితే ఉంది. యాజ్ ఆఫ్ now Aarti ఇండస్ట్రీస్ని రిస్క్ కూడా ఉంది, but at the same time ఆ రిస్క్ నుంచి బయటపడతామని చెప్పి ఆర్తి ఇండస్ట్రీస్ కాన్ఫిడెంట్గా చెప్తోంది. సోనా బిఎల్డబ్ల్యూ రెండు వేల కోట్ల రూపాయలు సమీకరించబోతోంది. Capital Group of U S divests five point six percent in Mastek. మాస్టెక్లో దాదాపు ఐదున్నర శాతం వాటాని క్యాపిటల్ గ్రూప్ కంపెనీ విక్రయించింది. క్రాస్ ఐపీఓ వీళ్ళు ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఐపీఓ ద్వారా సమీకరించాలని చెప్పి నిర్ణయించారు. టూ ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి two forty rupees price band మధ్య కంపెనీ ఉంది. The company is a manufacturing and supplier of trailer axle and suspension assembly and other parts for medium and heavy commercial వెహికల్స్కి, form ఎక్విప్మెంట్స్కి వీళ్ళు ఆటో యాన్సిలరీ కంపెనీగా ఉంది. ఎకోస్ మొబిలిటీ పదహారు పాయింట్ ఏడు శాతం ప్రీమియంతో లిస్ట్ అయింది. గాలా ప్రెసిషన్ రెండు వందల ఒక్క రెండు వందల ఒక్క రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అవడం చూస్తున్నాం. Adani Group maiden public issue of bonds over subscribed one point eight X on day one. So మొదటి విడతలో మొదటి రోజే ఈ బాండ్స్ నాలుగు వందల కోట్ల రూపాయల ఎన్సీడీ ఆఫర్స్కి మంచి బిడ్స్ వచ్చాయి. నాలుగు వందల కోట్ల రూపాయలు వీళ్ళు ఎన్సీడీల ద్వారా జారీ చేయాలనుకుంటే మొదటి రోజు ఏడు వందల పదహారు కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ బిడ్స్ రావడం చూస్తున్నాము. దాదాపు తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం వడ్డీ ఇచ్చే ప్రణాళిక ఇది. ఎన్సీడీ సంబంధ ఎన్సీడీల జారీ ద్వారా నిధులు సమీకరించాలని చెప్పి కంపెనీ ప్రయత్నాలు చేయటం మనం చూడవచ్చు. Reliance bags three thousand three thousand six twenty crores of battery P L I swaps. Suzlon already మనం మాట్లాడుకున్నాం. Zomato's big Paytm play puts a spanner in K K R's B M S plans. So book my షోలో వాటా కొనుగోలు చేయాలని చెప్పి కేకేఆర్ భావిస్తున్న భావిస్తూ ఉండేది. అయితే తాజాగా పేటీఎంకి చెందిన ఆ సినిమా ఆ టికెటింగ్ బిజినెస్ని జొమాటో తీసుకోవడం వల్ల సో బుక్ my show కొనుగోలు చేయాలన్న కేకేఆర్ ఆలోచన కొద్దిగా విరమించుకుందంటే ఎంతటి ఇంపాక్ట్ జొమాటో చేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. Rapido one point one billion dollar వాల్యుయేషన్కి వచ్చి ఆ వాల్యుయేషన్తో టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ని సమీకరించింది. ఆల్రెడీ మనకు తెలుసు మెంటార్షిప్ గురించి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో SEBI may notify tighter rules for F and O trade soon, faster implementation to curbs investors losses. So సాధ్యమైనంత త్వరగా ఎఫ్ అండ్ ఓలో టైట్ రూల్స్ని అనౌన్స్ చేయబోతోంది సెబీ అన్నట్టుగా ఒక వార్త. Hybrid cars Suzuki tie up drove Toyota Kirloskar profit three X in F Y twenty four. So first పేజ్లో అది. అండ్ మార్క్సన్స్ ఫార్మా ఎనభై శాతం మేర పెరిగింది గత మూడు నెలల కాలంలో, ఆల్ టైమ్ హిట్ చేయడం చూస్తున్నాము. సీసీఎల్ ప్రోడక్ట్స్ గతంలో మనం అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం two eighty three hundred rupees దగ్గర కూడా. సో అనూహ్యంగా స్టాక్లో చాలా స్ట్రాంగ్ జంప్ మనకు వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర కూడా చాలా సందర్భాల్లో సీసీఎల్ ప్రోడక్ట్స్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు పదిహేను శాతం మేర నిన్న స్ట్రాంగ్ జంప్ చూసింది. లాస్ట్ కొద్ది రోజు చాలా యాక్టివ్గా స్టాక్ ఉంది. జూబిలెంట్ ఇన్గ్రేవియా రెగ్యులర్గా రెండు వారాల యావరేజ్ వాల్యూమ్తో పోలిస్తే పన్నెండు రెట్లు కూడా మనం స్టాక్ పెరిగింది. అండ్ శిల్పా మెడికేర్ ఆరున్నర శాతం మేర జంప్ కావడం మనం చూసాం. Defence stocks firing on all cylinders so on D A C nod. ఇక్కడ డిఫెన్స్ మినిస్ట్రీ నుంచి ఆమోదం రావటం మనం చూసాము, దాదాపు లక్షన్నర కోట్ల రూపాయల మేర. సో నిన్న మజగాన్ కానీ హెచ్ఏఎల్ అలాగే బీఈఎల్ గార్డెన్ రీచ్ షిప్ ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా పెరుగుతూ వచ్చాయి. సో కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ బై రేటింగ్ ఇస్తున్నాయి ఈ స్టాక్స్కి. కరెక్షన్స్లో ఖచ్చితంగా వీటిని మనం రాడార్లో పెట్టుకొని కరెక్షన్స్లో మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే స్టాక్స్ బాగా పెరిగి ఉన్నాయి కాబట్టి ఇప్పటికే. Coal India రీసెంట్ హైస్ నుంచి కొద్దిగా కరెక్ట్ అవుతోంది స్టాక్, బట్ మళ్ళీ ఏదైనా మంచి ఆపర్చునిటీ వస్తే తీసుకోవచ్చు కోల్ ఇండియాని. ఇన్ఫ్రా కంపెనీస్కి రైజింగ్ ఇన్ఫ్రా కంపెనీస్కి ఆర్డర్స్ పెరుగుతున్నాయి, ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీస్ కూడా పెరుగుతున్నాయి. సో అందువల్ల రాడార్లో పెట్టుకోవాల్సిన స్టాక్స్ ఏదైనా ఉన్నాయంటే Jaikumar infra, H G infra and mostly G R infra, వీటిని లైమ్ లైట్లో పెట్టుకొని వీటిని రాడార్లో పెట్టుకొని అక్వైర్ చేసుకోవచ్చు అనేది ఓవరాల్గా స్టోరీ సారాంశం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.